హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. తమ్నైల్లో చూసారు కదా, కొరియర్ బాక్సెస్ అన్నీ నిన్న అందరికీ మోస్ట్లీ రీచ్ అయిపోయాయి. ఒక వన్ ఆర్ టూ మెంబర్స్, ఒక ఫైవ్ మెంబర్స్ లోపు ఉంటే వాళ్ళు కొంచెం లాంగ్, ఆ విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మీకు కొంచెం లాంగ్ ఉన్న వాళ్ళవి మోస్ట్లీ ఈరోజు చేరిపోతాయి. ఓకే అనిల్ గారు, నిన్న కామెంట్కి రిప్లై వేయలేకపోయాను సార్, మంచిర్యాల అన్నారు. మోస్ట్లీ ఈరోజు రీచ్ అవుతుండొచ్చు మీవన్నీ కూడాను. ఇంకా potting mix అని చాలా కామెంట్స్ అంటే చాలా ఫ్రెష్గా హెల్తీగా ఉన్నాయని ఫీడ్బ్యాక్ వచ్చింది నాకు వాట్సాప్లో మెసేజ్, రివ్యూస్ అవన్నీ కూడా చాలు, అన్బాక్సింగ్ అన్నీ కూడా పెట్టారు. అవన్నీ కూడా క్లియర్గా విశేషాలు మాట్లాడేసుకుందాం. ఇంకా potting mix వచ్చేసి చాలా light weight, only cocopeat with soil potting మిక్స్తో ఒక seventy percent cocopeat, thirty percent soil అలాగా మనం ఒక థర్టీ పాట్స్ అయితే నేను potting mix చేసుకుని ఒక త్రీ అవర్స్ కష్టపడి అంతా చేసేసుకున్నాను. అంటే బ్యాక్ పెయిన్ వచ్చేసేంత కష్టం అనమాట సాయిల్ మిక్స్ అంటే. త్రీ ఫ్లోర్స్ సాయిల్ మోసుకొని అక్కడి నుంచి potting mix మళ్ళీ ఎండబెట్టి ఒక త్రీ డేస్ ఆ ఫంగిసైడ్ పౌడర్స్ అవన్నీ యాడ్ చేసుకుని ఆ potting mix ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఏవంటి అవన్నీ చేసుకుని ఎండబెట్టి వర్షానికి మళ్ళీ తడవకుండా అవన్నీ కప్పిపెట్టి మూట కట్టేసి మళ్ళీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ potting mix చేసుకుని పాట్స్ సర్దుకునేసరికి ఇంకా అదే అంటారు కదండి అచ్చ తెలుగులో ఈపు సాప్ అయిపోయింది అన్నట్టు నా సిచ్యువేషన్ కూడా సేమ్ అలాంటి సిచ్యువేషన్ అనమాట. బట్ ఎక్కడ కూడా నేను లూజ్ అవ్వకుండా కష్టమైనా కూడా ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఒక్కదాన్ని అంతా చేసేసుకున్నాను. ఇన్ని ఫ్లోర్స్ మట్టి మోయడం అంటే మాటలు చెప్పండి. సో ఎలాగోలా చేసేసుకున్నాను. ఏజ్ పెరిగే కొద్దీ I mean like year year by year ఎంత చేంజెస్ అంటే ర్యాపిడ్ చేంజెస్, ఎక్కడ నేను లూజ్ అవ్వలేదు. అదే పేషెన్సీ, అదే కాన్ఫిడెన్స్, అదే స్ట్రెస్ లెవెల్స్, అదే కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళాను. ఇయర్ కూడా సిక్స్ అవర్స్ సిక్స్ ఇయర్స్ తర్వాత అయినా కూడా కాకపోతే కొంచెం, ఎందుకంటే త్రీ ఫోర్ టైమ్స్ నేను బ్యా జారి పడడం జరిగింది. రీసెంట్ కూడా ఒక ఫైవ్ ఫైవ్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ కూడా వాటర్ పోసారు, బ బండల మీద జారి పడిపోయాను. జర్రమని జారి ఇక్కడ ఇక్కడ నుంచి జారితే అక్కడికి వెళ్ళి పడిపోయాను. ఇంకా గాడ్స్ గ్రేస్, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల ఏమీ కాలేదు. జస్ట్ పెయిన్స్ మాత్రం కనబడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇంత స్ట్రెయిన్ తీసుకొని ఇలాంటి పార్ట్స్ అనేవి షిఫ్ట్ చేసుకోవడం ఇవన్నీ ప్రాసెస్ అన్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకు అంటే పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి వాటర్ పోయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు, కాంప్లికేషన్స్. నేనే జాగ్రత్తగా లేను, చూసుకోలేదు. పాపాయి కోసం పరిగెడుతూ ఉన్నాను, వెనక్కి జారి పడిపోయాను. బ్యాక్ పెయిన్, స్వెల్లింగ్ వచ్చేసింది కాస్తంత, పర్లేదు నెక్స్ట్ డేకి అంతా సెట్ అయిపోయింది, ప్రాబ్లం లేదు. ఇక terrace garden విషయానికి వచ్చేసరికి ఇవన్నీ చూసారు కదా, నేను ఓ ఎంత కూడా మట్టి అనుకోకండి, చూసేవారు ఎవరైనా సరే మట్టి అసలు కాదండి. జస్ట్ ఒక టూ బ్యాగ్స్ మట్టి, ఇంకా నా ఓల్డ్ సాయిల్ ఏదంటే ఆల్రెడీ నేను యూస్ చేసిన సాయిల్ని మళ్ళీ రీ మళ్ళీ నేను రీయూజ్ చేసుకోబోతున్నాను, దానికి బూస్టప్ ఇస్తున్నాను అనమాట. సో అదనమాట విషయం.
మట్టి ఇంత ట్రక్కు మట్టి నేను పైకి మోయాలంటే ఎంత టైం పడుతుంది అసలు నాకు ఇంకా లే అసలు నెక్స్ట్ డేకి నేను అవుతాన మనిషిని. త్రీ ఫ్లోర్స్ అంటే నియర్లీ ఒక సిక్స్టీ స్టెప్స్ ఎక్కాలి, అంత ఈజీ కాదు. సో ఒక టూ బ్యాగ్స్ మాత్రమే రెడ్ సాయిల్, మిగతాదంతా కూడా ఆల్రెడీ యూజ్ చేసిన రీయూజ్డ్ లైట్ వెయిట్ సాయిల్, ఇంకా ఫైవ్ పాట్స్ వచ్చేసి నిండుగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఇంకా టూ ఫైవ్ కేజెస్ బ్రిక్స్తో తయారైనటువంటి కోకోపీట్ బ్రిక్స్ని ఏవైతే మనము వాటర్లో వేసి కొంచెం అంతా నానపెట్టేసి అవంతా కూడా ఎక్స్పాండెడ్ అవుతుంది కాబట్టి అదంతా కూడా నాకు ఫైవ్ టు సిక్స్ బ్యాగ్స్ వచ్చేస్తుంది. ఆ వన్ టూ టబ్స్ మీకు నెక్స్ట్ క్లిప్పింగ్ అదే ఉంటుంది, ముందుగా చెప్తున్నాను. ఎందుకంటే అమ్మో ఇంత సాయిలా టెర్రస్ మీద ఇంత మట్ట అట్లా అనుకోకండి, ఒకసారి చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. వీడియో చివరి అయితే చూడండి. ఇది ఒక వన్ మంత్ బ్యాక్ నేను తయారు చేసుకున్నటువంటి కిచెన్ కంపోస్ట్, చాలా లైట్ వెయిట్ కంపోస్ట్. అది రూట్స్ కూడా కింద వచ్చేసాయి, కొన్ని తోటకూరలు అవి ఇవి వచ్చేసాయి, గడ్డి కూడా అవన్నీ రిమూవ్ చేసేసాను, షూట్ చేయలేకపోయాను. తుంగ అంటారు కదా పల్లెటూరులో, అదన్నమాట అంతా వచ్చేసింది. ఇలా పెట్టుకున్నాను అనమాట లైట్ వెయిట్ సాయిల్. ఇంకా వచ్చేసి దీనికి ఘనజీవామృతం యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, థర్టీ కేజీస్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అక్కడ కలిపేశారు కదా, ఇచ్చేసారు కదా అక్క వాళ్ళు, అక్క పంపించారు మల్టీ టాస్క్ మామ్ ఛానల్ నగీనా అక్క వాళ్ళు. ఇవన్నీ కూడా ఇవి లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి నీమ్ కేక్, ఇంకా మస్టర్డ్ కేకు, ఇంకా బోన్ మీల్, ఇవన్నీ కూడా లాస్ట్ టైం ఉన్నాయి, ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి నేను ఇప్పుడంతా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వన్ బై వన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉంటుందో, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటుందో, ఇవి వచ్చేసి మీషోలో బుక్ చేసుకున్నటువంటి నీమ్ పౌడర్. అది two fifty grams two fifty grams వెళ్ళండి, చాలా reasonable price. Vermi compost company neem powder కానివ్వండి, బయో డిఏపి కానివ్వండి, ఇంకా వచ్చేసి కొన్ని కొన్ని మాన్యూర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా జస్ట్ కొంచెం కొంచెంగా నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నాకు త ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పార్ట్స్కి వచ్చేలాగా నేనైతే కలిపి పెట్టేసుకుంటున్నాను ఒకసారి బల్క్గా. ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను ఇలాగే కంపోజ్ చేసుకుని ఇలాగే ఒక ఘనజీవామృతంకి మాత్రమే నేను అవి ద ఇప్పుడు తయారు చేసుకోలేకపోతున్నానండి. పిల్లలు ఉన్నారు కదా, అవంతా కూడా తయారు చేసుకోలేకపోతే. ఇది ఫంగిసైడ్ పౌడర్ అనమాట. గోశాల దగ్గరికి వెళ్ళి ఆవు పేడ తెచ్చుకొని అక్కడ గోమూత్రము, గోమయము తెచ్చుకొని పప్పుల పిండి ఏవైతే ఉంటాయో శనగపిండి, ఇవన్నీ పప్పుల పిండి ఇవన్నీ కలుపుకొని చక్కగా ముద్దలు చేసుకుని ఏ గ్లౌజ్ వేసుకోకుండా డైరెక్ట్ చేతులతోనే అలా కలిపేసి గ్లౌజెస్తో నీడన సెమీ షేడ్లో ఎండబెట్టేసేదాన్ని. ఇంత చిన్న చిన్న బాల్స్ లాగా గట్టిపడిపోయేవి. అలా సెమీ షేడ్లో ఎండిన తర్వాత వాటిని పౌడర్ చేసుకుని గట్టిగా ముద్దల్ని ఈ జూన్లోనే అంటే మేలోనే సమ్మర్లోనే నేను ఎండబెట్టుకుని పార్ట్స్ అన్నీ కూడా ప్రిపేర్డ్గా చేసుకొని పెట్టేసుకుని ఇవన్నింటినీ కూడా ఎండబెట్టేసుకుని ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇనార్గానిక్ కానీ ఆర్గానిక్ కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి పెట్టేసుకొని, అంటే ట్రిపుల్ నైంటీ కానీ ట్వంటీ ట్వంటీ కానీ జస్ట్ కొంచెం ఒక త్రీ స్పూన్స్ అంతా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా చక్కగా నేను పార్ట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుని జూన్ స్టార్టింగ్ మాన్సూన్ స్టార్ట్ అయ్యి ఒక చిరుజల్లు పడగానే నేను వాటర్లో ఫస్ట్ వాటరింగ్ ఇచ్చేస్తాను. ఎండబెట్టి పాటింగ్ చేసేసుకున్న తర్వాత వాటరింగ్ ఇచ్చేస్తాను ఫుల్. ఆ మిక్స్ అంతా జస్ట్ వాటరింగ్ ఇచ్చిన తర్వాత తడిచి బాగా కలిసిపోతుంది, ఆ సాయిల్కి పట్టేస్తుంది అనే ఉద్దేశంతో. అలా పట్టేసిన తర్వాత టూ త్రీ డేస్కి ఎండిపోతుంది. మళ్ళీ డిహైడ్రేట్ అయిపోయి ఆ టెంపరేచర్కి ఎండిపోతుంది, సాయిల్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఆ తర్వాత ఫస్ట్ చిరుజల్లు పడగానే ప్లాంటేషన్ చేసేసుకుంటాను. ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత వరకు వన్ వీక్ టెన్ డేస్ వరకు సెమీ షేడ్లోనే కింద ఉంటాయి. నా బిగినర్స్ ఎవరైతే ఉంటారో స్టార్టింగ్ నేను నా gardening వీడియో కానివ్వండి, ఈ ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది, ఈ chamanthi ఎస్పెషల్లీ ఒక సింగిల్ ప్లాంట్కి నేను థౌజండ్ ప్లాంట్స్ ఎలా గెయిన్ చేస్తున్నాను అలా అనుకున్నప్పుడు మీరు ఆ వీడియో చూస్తే మీకు అంత క్లియర్ ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్గా ఉంటుంది. జూన్ ఫిఫ్టీన్త్ లోపు నాకు ప్లాంటేషన్ అయిపోవాలి, ఎందుకంటే థౌజండ్ ఫ్లవర్స్ గెయిన్ చేసుకోవాలంటే ఇప్పటికి ప్లాంటేషన్ అయిపోవాలి. ఇది ఆల్మోస్ట్ నాకు ఇప్పటికీ టూ త్రీ పించింగ్స్ అయిపోతాయి. చెట్టు కొంచెం బుషీగానే అయిపోతూ ఉంటుంది ఆగస్ట్ వచ్చే వరకు. కొంచెం అంత ఈ ప్రాసెస్లో నాకు కూడా ప్లాంటేషన్ చేసుకోవడం లేట్ అయిపోయింది ఈ గివ్ అవే ప్రాసెస్లో, ఇవంతా మీకు చేర్చే ప్రాసెస్లో. ఎందుకంటే నాతో పాటు మీరు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మాత్రమే నేను ఇంత టైం టేకర్, ఒక నెల లేట్ అయినా పర్వాలేదులే అనేసి నేను ఎక్స్క్యూజ్ చేసుకుని ఇనిషియేట్ తీసుకొని ఇంత ప్రాసెస్ అనమాట. చూసారు కదా, ఈ కోకోపీట్ బ్రిక్ ఫైవ్ కేసెస్ బ్రిక్ని టూ I mean రెండు బిందెల వాటర్లో పోసి వీటిని నేను కాసింత ఒక వన్ అవర్ నానబెట్టాము అంటే చక్కగా నానిపోతుంది, చాలా ఎక్స్పాండ్ అయిపోతుంది, ఆ టబ్బు వచ్చేస్తుంది అనమాట. లైట్ వెయిట్ చాలా రూట్స్ అనేవి కూడా ఎందుకు లైట్ వెయిట్ తీసుకుంటున్నాను ఈసారి పర్టికులర్గా అంటే terrace garden ఎప్పుడు కూడా లైట్ వెయిట్గా ఉంటేనే చాలా బెస్ట్గా ఉంటుంది. ఇంకా రూట్స్ వచ్చేసి ఏరియేషన్ ప్రాపర్గా అంది, సాయిల్ అనేది సాయిల్కి ఇంకా రూట్స్కి కూడా చాలా ఈజీగా త్వరగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. చక్కగా మనం అన్ని ఫ్రీక్వెంట్గా ఎరువులు ఇస్తూ ఉంటాము, సో అలాగా ఎక్కువగా అందుతుంది. ఒక్కసారి పోసినది నేను ఇలా పోసేసుకున్నాను సాయిల్ మీద, ఈ రెండోసారి బ్రిక్ అనమాట ఇలా చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఇలా అనమాట అంతా కూడా ఎక్స్పాండ్ చేసుకుని ఎండబెట్టుకోవడానికి రెడీగా పెట్టేసుకుని మా పాప ఆల్రెడీ వచ్చేసింది, అమ్మ ఏం చేస్తుందా అనేసి టెర్రస్ పైకి. పొద్దు పొద్దున్నే ఈ షెడ్యూల్ అంతా కూడా నాకు morning to eight to nine వాళ్ళిద్దరిలో జోలిపోయి అంతా టైం షెడ్యూల్ చేసుకోవాలి. ఇంకా థర్డ్ గివ్ అవే విషయానికి వచ్చేసరికి చాలామంది మెసేజ్ కామెంట్స్ ఇంకా అసలు నన్ను నా ప్రమేయం ఏమీ లేకుండా మనీ వేసేస్తున్నారు. టూ హండ్రెడ్ ఇవ్వండి, టూ హండ్రెడ్కి వన్ ఫిఫ్టీకి సెట్స్ ఇవ్వండి ఇలా అనేసి. లేదు అండి, మీ అందరినీ ఎవరిని ఇగ్నోర్ చేయలేకపోతున్నాను. థర్డ్ ఫేజ్ అనేది అంత ఈజీ కాదు. ఇంకా నేను మా హస్బెండ్ వేరే చోటుకి మూవ్ ఆన్ అయిపోయారు అని చెప్పాను కదండి, అక్కడి నుంచి కొంచెం స్ట్రెస్.
అంటే ఇప్పుడు తెప్పించాలి మీ అందరికీ అంటే అక్కడ ఉన్న వేరే ఎంప్లాయీస్ని మేము కాంటాక్ట్ అవ్వాలి. ఇంకా వేరే సర్స్ని, అంటే అక్కడ మోర్ కలెక్షన్స్ మోర్ షేర్స్ కనుక్కున్నాం కదా మనం, వారందరినీ కూడా రాయకోడ్లో మార్కెటింగ్ దగ్గర కొంతమంది ఫార్మర్స్ని మేము కనుక్కొని ఫోన్ నెంబర్స్ తీసుకుని మాట్లాడి పెట్టాలి. ఇంకా త్రూ ఎంప్లాయీ వెళ్ళి మనకి ఏమి సాప్లింగ్స్ సెకండ్ ఫేజ్లో లాగా ఏమి చిన్న సాప్లింగ్స్ అలా కాకుండా డ్యామేజ్ అవ్వకుండా చిన్న చిన్న కవర్స్లో పంపించకుండా డైరెక్ట్ సేమ్ ఈ ఇప్పుడు మీకు పంపించాను కదా ఫస్ట్ ఫేజ్లో ఇలా కాకుండా సెకండ్ ఫేజ్లో డైరెక్ట్ సీడ్లింగ్ ట్రేస్లో అలా మనకి బాక్సులో పెట్టి ప్యాక్ చేసి హోల్స్ పెట్టి నీట్గా జాగ్రత్తగా నవతాకి ఇవ్వాలి. ఇప్పుడంటే హస్బెండ్ వచ్చేసారు, వన్ డేలో రీచ్ అయిపోయింది. ఇప్పుడు నవతాకి ఇవ్వాలి. చాలా కాంప్లికేటెడ్గా చాలా జాగ్రత్తగా మన దగ్గరికి వచ్చే వరకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా బయటపడాలి. ఇవంతా కూడా వాళ్ళందరితో మాట్లాడి ఫార్మర్స్తో కానీ సర్స్ వాళ్ళతో కానివ్వండి, ఎవరైతే ఈ saplings more colours only saplings grow చేసేవారు వారందరి నంబర్స్ ఉంది. బట్ వాళ్ళందరితో కలిగి మాట్లాడి ఒకసారి పంపిస్తాము, ఇలా మాకు ప్రాబ్లం లేదు, కొంచెం మనీ పే అయినా కొంచెం ఎక్కువ అయినా కూడా మీకు సేఫ్గా రీచ్ చేస్తాము, ఒక thousand to two thousand saplings ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మెంబర్స్కి షేర్ చేయడానికి అని వాళ్ళు ఓకే చెప్తే మనము నెక్స్ట్ ప్రొసీడ్ అయిపోదాం. ఆ ప్రాసెస్లోనే ఆ ప్రాసెస్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. ఆ ఈవినింగ్ లోపు మాకు ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది, కలెక్ట్ చేసి పెట్టుకుంటాము. అంతవరకు అయితే మీరు జస్ట్ వెయిట్ చేయండి. నేనైతే ఆ జెన్యున్గా మీకు అందరికీ పంపించడానికి అయితే ట్రై చేస్తాను. బట్ కాకపోతే వన్ థింగ్ ఏంటి అంటే సాప్లింగ్ కాస్ట్ వచ్చేసి మనకు పెంచుతున్నారు, ఎందుకంటే మనం మోస్ట్ రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు కాబట్టి. ఇంకా అక్కడి నుంచి ఆ నవతాకి ప్రొసీజర్, ఈ కొరియర్ ప్రాసెస్, ఈ ప్యాకింగ్ ప్రాసెస్ ఇవంతా కూడా మనం చూసుకొని ప్యాకింగ్ ఎంత పడుతుంది, సాప్లింగ్ కాస్ట్ ఎంత పడుతుంది అనేసి చూద్దాము. సాప్లింగ్ వచ్చేసి ఒక్కోసారి తక్కువ ప్రైస్కి పడింది టూ రూపీస్ త్రీ రూపీస్ అంటే నేను గివ్ అవే సాప్లింగ్స్ ఫ్రీగానే ఇస్తానండి, అది ఏం ప్రాబ్లం కాదు. మీ దగ్గరికి సేఫ్గా వెళ్ళాలి, అందరికీ రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే మీరు కూడా నాతో పాటే హ్యాపీగా చూడాలి అనే ఉద్దేశంతోనే నేను ఎంత కష్టమైనా కూడా రివ్యూ చేస్తున్నాను అనమాట. సో ప్రాబ్లం లేదు. సో మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. అడ్రసెస్ అన్నీ కూడా అప్పుడు మాత్రమే మీరు పోస్ట్ చేయండి, రిప్లై ఇవ్వలే ఇవ్వట్లేదు అని మాత్రం అనుకోకండి ప్లీజ్ మేడం. సార్స్ నన్ను అర్థం చేసుకోండి నా సిచ్యువేషన్స్. ఇంట్లో ఇన్లాస్ పెద్దవాళ్ళు ఉంటారు, సో ఇద్దరు కిడ్స్ ఉంటారు, వాళ్ళందరినీ మేనేజ్ చేసుకుని నా చిన్న చిన్న వర్క్ షెడ్యూల్స్, ఈ మంత్ హైదరాబాద్ వెళ్ళే ప్లానింగ్ ఉంది, మ్యారేజెస్ ఉన్నాయి, అవన్నీ ప్లాన్ చేసుకుంటే ఇవి కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మ్యాక్సిమం నా వంతు ప్రయత్నంగా నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఎక్కడ మిస్ అవ్వకూడదు ఇన్ఫర్మేషన్ అనేది స్టెప్ బై స్టెప్ మీకు అందిస్తూనే ఉన్నాను. సో ఒకసారి అర్థం చేసుకుని నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ అంతా క్లియర్గా ఉంటుంది అనుకున్నప్పుడే మీ అడ్రసెస్ సెండ్ చేసి మనీ వన్స్ టూ పే కాబట్టి చేసిన తర్వాతే మీ అడ్రసెస్ అన్నీ కూడా సెకండ్ ఫేజ్లో లాగా ప్రాసెస్ అవుతుంది మేడం.
కొంచెం పేషెన్సీతో ఉండండి. నేను మీరు అంటున్నా కూడా కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు సో అంటున్నా కూడా నేను అంతే పో పేషెన్సీతో అంతే మోటివేట్గా ముందుకు వెళ్తున్నాను. పర్లేదు, మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ మన ఒక మాట అంటే మనము ఆ ఏం కాదులే మన ఫ్యామిలీ మెంబర్సే కదా అని లైట్ తీసుకొని గో ఆన్ ముందుకు వెళ్ళిపోతాం. సేమ్ లైక్ ఇక్కడ కూడా అదే ప్రాసెస్ అండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్ జెన్యున్గా నాకు రివ్యూస్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. మీకోసమే ఇంత కష్టపడి ఇంత ఎవరు చేయరు. ఎందుకు అంటున్నాను అంటే ఏముందిలే ఆ జెన్యున్ పే చేస్తారు వెళ్ళిపోతాం, ఆన్లైన్ చేసేసుకుందాం, అంత స్ట్రెస్ స్ట్రెయిన్ అదంతా ఎవరు చూసుకుంటారని మ్యాక్సిమం ఆలోచిస్తారు అందరూ. అలా కాదండి. సో మా ప్లాన్స్ అయితే ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.